శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం దుర్గా సప్తశ్లోకి పారాయణం చేస్తున్నాం కదా, అందుకని ఈ సప్త శ్లోకాలకి అర్థాన్ని తెలుసుకుందాం. ముందుగా దుర్గా, దుర్గముడు అనే రాక్షస సంహారం చేసి తల్లి దుర్గగా కీర్తింపబడుతూ ఉన్నది. దుర్గాదేవి అంటే సాక్షాత్తు పరాశక్తి, పరబ్రహ్మస్వరూపం, పరమేశ్వరి, ముగురమ్మల మూలపుటమ్మ దుర్గమ్మ. సకల దేవతల చేత ఆరాధనలు అందుకునే తల్లి దుర్గాదేవి. దుహు అనే శబ్దంతో వచ్చే వాటన్నిటినీ కూడా తొలగించే తల్లి, అంటే సకల కష్టాల నుండి కాపాడే తల్లి దుర్గమ్మ. లలితా సహస్రనామాల్లో ఈ దేవిని స్తుతి చేస్తూ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్టదూర దురాచారశమని దోషవర్జిత అంటూ అమ్మవారి వైభవాన్నంతా మనం అక్కడ స్తుతి చేస్తూ ఉంటాం. దుర్గా అంటే 5 అక్షరాల కలయిక. ఈ 5 అక్షరాల్లో కూడా దైత్యనాశనం, విఘ్ననాశనం, రోగనాశనం, పాపనాశనం, భయశత్రునాశనం కలిగించే తల్లిగా మనకి ఈ అక్షరాలు తెలియజేస్తాయి. అందువల్లే అమ్మను దుఃఖహంత్రి అంటే సకల దుఃఖాల నుంచి కాపాడే తల్లి కనుక అమ్మను దుఃఖహంత్రి అన్నారు. దుఃఖం ఎప్పుడు తొలగిపోయిందో అప్పుడు వెంటనే లభించేదేంటి అంటే సుఖం. అందుకనే తర్వాతి నామం సుఖప్రద. దుర్గాదేవి అనుగ్రహం ఉన్నట్టయితే దుఃఖాలు తొలగిపోయి సుఖాలు ప్రాప్తింపబడతాయి. ఇక్కడ సుఖప్రద అంటే సుఖాలు ఆముష్మిక, ఐహిక అని రెండు విధాలైన సుఖాలు. ఈ రెండు రకాల సుఖాలను అమ్మ అనుగ్రహంతో మనం పొందగలుగుతూ ఉంటాం. దుష్టదూర అంటే అమ్మ దుష్టులకు దూరంగా ఉంటుంది, అంటే దుష్టులను దరిచేరనివ్వదు. మనలో దుష్టత్వం ఉన్నంత వరకు అమ్మవారు తన దగ్గరికి రానివ్వరు. దుష్టులంటే ఎవరు అంటే పాపచింతన, శిష్టాచారం పాటించని వారు, అంటే శాస్త్రమును అనుసరించి నడవని వారు, స్వార్థపరులు, వీరిని దుష్టులుగా పరిగణిస్తారు. పుణ్యచింతన, శిష్టాచారుల పట్ల అమ్మవారికి ప్రీతి. అదే మనం ఇక్కడ సహస్రనామాల్లో శిష్టేష్ట, శిష్టుల పట్ల ఇష్టం కలిగిన తల్లి అని అమ్మవారిని స్తుతి చేస్తూ ఉంటాం. ఈ తల్లి దురాచార శమని, శాస్త్ర విదితములు, శాస్త్రం ఏవైతే ఆచరించాలి అని ఏర్పాటు చేశారో వాటిని ఆచరిస్తూ జీవనం గడిపే వారిని సదాచారులు అంటారు.
శాస్త్రం నిషేధించబడినవి కొన్ని ఉంటాయి. వాటిని ఆచరించే వారిని దురాచారాలు అంటారు, దురాచార పరులు. ఇక్కడ శాస్త్రము చెప్పినవి ఆచరించకపోయినా, శాస్త్రము నిషేధించినవి వద్దని చెప్పినవి ఆచరించినా దురాచారమే అవుతుంది. అంటే శాస్త్రం ఎలా చెప్తే అలా నడుచుకోవాలి. వీటిని ఎవరైతే ఉల్లంఘిస్తారో వాటిని, వారిలో ఉన్న దురాచారాన్ని అమ్మవారు చక్కగా నిర్మూలిస్తారు. అందుకే అమ్మ అనుగ్రహం ఉన్నట్లయితే మనలో, మన ఇంట ఏవైనా దురాచారాలు ఉన్నా అవి అమ్మవారే శమింపచేస్తారు. దోషవర్జిత, అమ్మవారు సకల దోషాలను వర్జింపచేసే తల్లి. ఎందుకంటే అమ్మ దోషములు లేని తల్లి కనుక మనలో ఉన్న దోషాలని తొలగిస్తారు. దోషాలు అంటే రాగం, ద్వేషం, క్రోధ, లోభ, మోహ ఇలాంటివన్నీ కూడా దోషాలే. దోషాలు ఏవి కూడా లేని శుద్ధ సత్వగుణ సంపన్న అమ్మవారు. అమ్మ అంటే నిరాకార నిర్గుణ పరబ్రహ్మ స్వరూపిణి. ఎక్కడ ఆకారం ఉంటుందో అక్కడే దోషాలుంటాయి. ఎత్ర ఆకార తత్ర గుణాః. ఇక్కడ అమ్మవారు ఆకారమే లేని నిర్గుణ స్వరూపురాలు కనుక ఈ దోషాలు ఏవీ అమ్మవారికి ఉండవు. కనుక అమ్మను ఆశ్రయించిన సాధకులకు కూడా దోషాలను తొలగించే తల్లి కనుక అమ్మను దోషవర్జిత అంటూ స్తుతి చేశారు. ఇక శ్లోకాల్లోకి వస్తే మొదటి శ్లోకం ఓం జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ సా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. ఇక్కడ అమ్మ అంటే మహామాయగా వర్ణిస్తూ ఉన్నారు. ఆ మహామాయ, మహామాయ అంటే విచిత్ర కార్యకరి, ఘటనా అఘటన సమర్థురాలు మహామాయ. కనుక ఆ మహామాయ వివేకాత్మక జ్ఞానం కలిగిన వారిని కూడా, అంటే భగవద్ విషయమైన జ్ఞానం, ఆత్మవిచారణ, నిత్య అనిత్య వివేచన కలిగిన వారిని కూడా, వారి యొక్క మనసులను కూడా తన బలము చేత లాగివేసి మోహంలో పడేయగలరు. అంటే సంసారంలో పడడానికి మూల కారణమైన మమకారంలో నుండి తప్పించుకోకుండా అమ్మవారు చేస్తారు. అంటే ఇక్కడ వీడిని సంసారంలో పడవేస్తారు. ఎవరు? మహామాయ. ఎవరిని పడేస్తారు అంటే జ్ఞానులను సహితం అంటున్నారు. ఇక్కడ జ్ఞానులు అన్నప్పుడు మనం తెలుసుకోవాల్సినది ఏంటి అంటే, జ్ఞానం అనేది వాస్తవంగా తెలుసుకున్న జ్ఞానం, పుస్తకాల ద్వారా, శాస్త్రాల ద్వారా, ఇతరుల ద్వారా తెలుసుకున్న జ్ఞానం కలిగిన వారిని మాత్రమే అని మనం గమనించాలి. అలా కాకుండా అనుభవ రూపంలోకి తెచ్చుకున్న జ్ఞానం ఏదైతే ఉంటుందో దానిని విజ్ఞానం అంటారు. అలాంటి వారిని అమ్మ పడవేయదు. ఎవరిని పడవేస్తుంది అంటే కేవలం జ్ఞానం మాత్రం కలిగి ఉన్న వారిని, అనుభవపూర్వకంగా తెలుసుకున్న వారిని అమ్మవారు వదిలేస్తారు. అంటే వారు నిరంతరం ఆ పరమాత్మతో తాదాత్మ్యం చెందుతూ అన్ని విషయాలను అనుభవిస్తూ ఉంటారు. అంటే ఆత్మస్వరూపాన్ని కూడా పరమానంద రూపంగా వాళ్ళు ఆస్వాదిస్తూ ఉంటారు. అలా కాకుండా కేవల జ్ఞానులు మాత్రమే ఉంటారు, పుస్తక జ్ఞానం మాత్రమే కలిగిన వారు. అందుకనే ఇక్కడ మహామాయ నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు అంటున్నారు. శ్లోకం. ఓం దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతా మతీమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్థచిత్తా. సంకటములు కలిగినప్పుడు నిన్ను స్మరించిన ప్రతి ప్రాణికి భయం తొలగిస్తావు. స్వస్థులు నిన్ను స్మరించినప్పుడు వారికి శుభాలను ప్రసాదిస్తావు. భక్తుల యొక్క దారిద్ర్య దుఃఖ భయాలను పోగొట్టేదానవు. ప్రాణులకు సర్వ ఉపకారాలను చేయుటకై సదా ఆర్ద్ర హృదయం అంటే దయార్ధ హృదయం, కరుణారస హృదయం కలిగి ఉన్నదానవు నీవే కదమ్మా అంటోంది ఈ శ్లోకం. శ్లోకం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. సర్వ జడ చేతన పదార్థములు అన్నిటి యందు కూడా ఉన్న మంగళత్వం, మంగళకరతత్వం ఏదైతే ఉందో అది నీవే కదమ్మా అంటోంది ఈ శ్లోకం. జీవులలో ప్రాణం రూపంగా, చైతన్య రూపంగా ఉన్నది. జడమైన వాటి యందు కూడా జడశక్తిగా ఉన్నది ఆ తల్లియే. ఇవన్నీ కూడా మంగళకరంగా ఉండటానికి హేతువు అయిన తల్లి అమ్మవారు. అందుకే సర్వమంగళ మాంగళ్యే, సర్వులకు శరణ్యమైన తల్లివి నీవే అంటూ సర్వులకు శరణ్యమైన ఓ తల్లి నారాయణి నీకు నమస్కారం అంటున్నారు. తర్వాతి శ్లోకం. ఓం శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే.
శరణాగతులకు, దీనులకు, ఆర్తులను పరిరక్షించటమే పరమ లక్ష్యంగా కలిగి ప్రతి ఒక్క ప్రాణికి కలిగే ఆర్తిని వారు నిన్ను కోరినా కోరకపోయినా వారి యందు దయార్థ చిత్తమై వారి యొక్క ఆర్తిని హరించే తల్లి, తొలగించే తల్లి నారాయణి నీకు నమస్కారం అంటోంది ఈ శ్లోకం.
ఓం సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
సర్వస్వరూపురాలు అంటే సకలము అమ్మయే. సహస్రాక్షి సహస్రవదన సహస్రపాత్ అంటూ అమ్మవారిని మనం స్తుతి చేస్తూ ఉంటాం. అంటే ఈ చరాచర సృష్టి యందు ఉన్న సకలము అమ్మ యొక్క రూపంగా మనం ధ్యానిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. అదే ఈ నామంకు స్ఫురింపచేస్తుంది.
స్వరూపురాలవు నీవే. అంతేకాదు, వీటన్నిటికీ ఈశ్వరి నీవే. సర్వేషి సర్వులకు ఈశ్వరివి అంటే పాలనకర్తివి నీవు అను. సర్వశక్తి సమన్వితే సర్వులకు మూలశక్తివి నీవే. అంటే మనలో ఉన్న అనేక శక్తులు, మనలో ఉన్న అనేక శక్తులు, ఒకరొకరిలో ఒక శక్తి ఉంటుంది. ఈ శక్తులన్నిటికీ మూలమైన సమిష్టి శక్తి, మూలశక్తి, పరాశక్తి అమ్మయే. అందుకే అమ్మని మనం మహాశక్తి అంటూ స్తుతి చేస్తూ ఉంటాం. మహాశక్తి. భయేభ్య అన్ని విధాలైన భయాల నుండి, అన్ని రకాల భయాల నుండి అమ్మవారు రక్షిస్తుంది. అందుకే అమ్మనిక్కడ భయేభ్య త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే, అన్ని విధాలైన భయాల నుండి రక్షించే దేవి దుర్గాదేవి నమోస్తుతే అన్నారు. తర్వాతి శ్లోకం. ఓం రోగానశేషనపహంసి తుష్టా రుష్టాత్ కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం నా విపన్నారాణాం త్వామాశ్రితా హే శ్రయతాం ప్రయాంతి.
అమ్మా, నీవు తృప్తి చెందినతో సమస్త వ్యాధులను అంటే శారీరక మానసిక అన్ని విధాలైన వ్యాధులను తొలగిస్తావు. నీకు మాపై కోపం వచ్చిందో మాకు అభీష్టాలను సకల కోరికలను తీరకుండా చేస్తావు. నిన్ను ఆశ్రయించిన వారికి విపత్తులనేవే ఉండవు. నిన్ను ఆశ్రయించిన వారు ఇతరులకు ఆశ్రయంగా కూడా కాగలరు.
మనం కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు మనం దైవ ఆరాధన చేయడమే కాకుండా నిరంతరం దైవ ఆరాధన చేసే వారితో కూడా మనం కలిసి అర్చనలు ఆరాధనలు చేసుకోవడం పరిపాటిగా జరుగుతూ ఉంటుంది. ఓం సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్య అఖిలేశ్వరీ ఏనమేవా త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. ఓం శాంతి శాంతి శాంతి. లోక్యస్య అఖిలేశ్వరి, ముల్లోకాలకు ఈశ్వరి, అందరినీ పాలించే తల్లి కనుక సర్వబాధ ప్రశమనం అంటున్నారు. అన్ని రకాలైన బాధల నుంచి అమ్మవారు విముక్తి కలిగించే తల్లి అని. అందువల్లే ఇప్పుడు మాకు కలిగిన ఈ రాక్షసుల నుంచి కలిగిన బాధల నుంచి మమ్మల్ని విముక్తుల్ని చేశావు. ఇలాగే మున్ముందు కూడా ఇక మీదట కూడా మా వైరులు మా శత్రువులను నశింపచేయి తల్లి అని ఇక్కడ దేవతలు ప్రార్థిస్తూ ఉన్నారు అమ్మవారిని మనందరి తరపున. ఇక్కడ శత్రువులు అన్నప్పుడు మనం ఎదురుగా ఉన్న శత్రువుల గురించి కాకుండా మన లోపల ఉన్న అంతఃశత్రువులైన ఇంద్రియాలు, మనస్సు, వీటిని మనం జయించాలని అమ్మవారిని ప్రార్థిద్దాం. శ్రీమాత్రే నమః.